సాఫ్ట్వేర్ రంగం నుంచి రాజకీయాల్లోకి కర్నూలు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసేందుకు వచ్చిన కర్నూలు ప్రగతి సమితి వ్యవస్థాపకులు ఎం.శ్రీహర్ష అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ కర్నూలు ప్రగతి సమితి ఆధ్వర్యంలో ఈ సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసేందుకు గ్యాస్ స్టవ్ గుర్తును కేటాయించింది. మరింత సేవ చేసేందుకు గ్యాస్ స్టవ్ గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కర్నూలు ప్రజలను కర్నూలు ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థి ఎం.శ్రీహర్ష కర్నూలు ప్రజలను కోరారు.
మన పేపర్లోనే సార్ మనకు బాగా హైలైట్ అయింది.
మన పేపర్
ఈ మధ్య కూడా సార్ వార్తలు మనము ఆ యాంగిల్లోనే ఇస్తున్నాం. మన మేనిఫెస్టోలో ఉన్న పాయింట్స్ పెట్టుకుని వస్తున్నాం.
అదే
మనం ఎక్కడ పంపించినా కూడా అదే పెడుతున్నాం మన వార్తలు.
కమిటెడ్ ఉన్నాం. కొత్త రాజకీయానికి అయితే మనమైతే ముందుకు వెళ్తాం.
ప్రయత్నం తప్పేం లేదు.
ఎక్స్పర్ట్, సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్ ఎవరు ఉన్నారంటే వాళ్ళ దగ్గర పోయి కూర్చోవడము, మళ్ళా పోయి చేయడము. మొన్న రిటైర్డ్ డిఎస్పీ సార్ దగ్గర అని మా ఆలోచన. ఈ విధంగా ఆర్ఐఎస్ కాన్సెప్ట్తో కర్నూలు అభివృద్ధి చేయాలని కర్నూలు ప్రగతి సమితి అనేది పోరాడుతుంది. ఆ దిశగా మేము ఖచ్చితంగా ముందుకెళ్తాం.